నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. Super టేస్టీగా ఉండే anapakaya halwa ఎలా చేయాలో చూద్దాం. ఆనపకాయ తీసుకుని శుభ్రంగా కడుక్కొని దానికి ముందుగా చెక్కు తీసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం కొంచెం డీటెయిల్గా చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చెక్కు తీసుకున్నాక ఇప్పుడు ఆనపకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు పీసులు కట్ చేశాక ఈ సెంటర్ పార్ట్, ఆ గింజలు మొత్తం తీసేయాలి. ఇదిగో ఇలా తీసేయాలి. మరొక పీస్ చూపిస్తాను. ఇప్పుడు ఒక ఆనపకాయ ముక్క తీసుకుని ఈ తురుముకునే దాంతో తురుముకోవాలి. ఈ హోల్స్ చూసారా, చిన్నవి, మీడియం, పెద్ద సైజు ఉన్నాయి కదా. మనం పెద్ద సైజు హోల్స్ ఉన్న దాంతో చేసుకోవాలి. అప్పుడు తురుము కాస్త పెద్దగా వచ్చి halwa చేసినప్పుడు టెక్స్చర్ చాలా బాగుంటుంది. అదే చిన్న హోల్స్తో చేస్తే పేస్ట్ అయిపోతుంది.
ఇదిగోటండి, ఇలా వస్తుంది ఆనపకాయ తురుము. ఇప్పుడు త్రీ స్పూన్స్ నెయ్యి వేడి చేసుకోవాలి. ముందుగా ఇందులో జీడిపప్పు, బాదం పప్పు వేపుకోవాలి. ఈ బాదం పప్పు, జీడిపప్పు కొంత వేగాక ఇందులో బ్లాక్ అండ్ గ్రీన్ కిస్మిస్ వేసాను. డ్రై ఫ్రూట్స్ ఇవే వేయాలని లేదు, మీకు నచ్చినవి మీరు వేసుకోవచ్చు. కిస్మిస్ చాలా ఫాస్ట్గా వేగిపోతుంది, అందువల్ల ఇవి మొదట్లో యాడ్ చేయకూడదు. డ్రై ఫ్రూట్స్ వేగిపోయి ఇంకా తీసేయవచ్చు. ఇప్పుడు ఈ నేతిలో మనం ఆనపకాయ తురుముని వేసి దోరగా వేపుకోవాలి. ఈ నేతిలో దోరగా వేగినప్పుడు ఆనపకాయ తురుము చాలా టేస్టీగా అవుతుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి, లేకపోతే అడుగు అంటుతుంది. వేగిపోయిందండి. ఇదిగో చూసారా, కలర్ లైట్గా చేంజ్ అయింది. ఇప్పుడు దీంట్లో పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి ఇవి. లెక్క ఏమిటంటే ఈ తురుము లెవెల్కి పాలు పోసుకోవాలి. ఇదిగో ఇలా ఉండాలి పాలు. ఇప్పుడు ఈ పాలల్లో ఈ తురుము ఉడకాలి. పాలు మరుగుతున్నాయండి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టిన తర్వాత పాలు కొంచెం విరిగినట్టు అవుతాయండి, మరేమీ పర్వాలేదు. అది అలా ఉడికి నేతిలో వేగి చాలా టేస్టీగా ఉంటుంది. ఆనపకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత తీసి లిక్విడ్ అంతా ఇవాపరేట్ అయ్యే వరకు కలుపుకుందాం.
దగ్గర పడుతున్నప్పుడు కొంచెం వెంట వెంటనే కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. ఇంకొక టూ మినిట్స్ వేపితే ఈ నెయ్యి సెపరేట్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు షుగర్ వేస్తున్నాను. ఈ కప్పుతో షుగర్ వేస్తున్నాను. ఇది వెయిట్లో hundred to hundred twenty grams ఉండొచ్చు. అయితే స్వీట్నెస్ అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కరిగి పాకం వచ్చి దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే మానేయవచ్చు. ఇది anapakaya halwa కాబట్టి కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేశాను. పాకం వచ్చి దగ్గర పడేటప్పుడు కంటిన్యూస్గా కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది. ఇదిగో చూసారా, పంచదార పాకం వచ్చి halwa దగ్గర పడిపోయింది. ఇక అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనం నేతిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకుంటున్నాను. యాలక పొడి కూడా వేసుకుంటున్నాను.
అంతా బాగా కలుపుకుంటే halwa ready. Super tasty anapakaya halwa ready అయిపోయిందండి. క్యారెట్కి స్వీట్నెస్ ఉంటుంది, కానీ ఆనపకాయకి ఏ స్వీట్నెస్ ఉండదు. అయినప్పటికీ ఇది పాలల్లో ఉడికి నేతిలో వేగి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు దేంతో చేశారో కూడా మీరు కనిపెట్టలేరు, అంత బాగుంటుంది. సో మీకు డెఫినెట్గా నచ్చుతుంది, ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.